Amara Agro Chemicals Jackie Blue Diamond కొట్టిన మొక్కజొన్న పైరండి. ఇలా దంటు బాగా లావుగా వస్తుంది. పైరు కూడా బాగా నలుపు, పండాకు ఎరుపుగా ఉండదు, ఎదుగుదల కూడా బాగుంటుంది. చేలో Jackie plus Blue Diamond, Jackie అర కేజీ, బ్లూ డైమండ్ అర లీటర్ కలిపి స్ప్రే చేశారు. మొక్కజొన్న దంటు కూడా బాగా లావుగా వచ్చింది. దంటు లావుగుంటే మొక్కజొన్న కండి కూడా బాగా షడింపు వస్తుంది. పైరు కూడా రోజుకు లాగా వస్తుంది. కొన్ని ఎర్రగా జర్రేసుకుపోయినాయి అనుకోండి, ఆ మొక్క కూడా నల్లగా వచ్చి ఇట్లా కైపు వచ్చి నల్లగా వచ్చి రోజుకో లాగా. ఈ జాకీ మనం అర కేజీ కొడితే ఒక కట్ట డిఏపి వేసినంత బలం అండి. పైరు కూడా ఇలా నల్లగా వస్తుంది, క్వాలిటీ కూడా బాగా వస్తుంది. సార్ ఇది చేయండి. ఇది దంటు చూసారా ఎంత ఎంత లావు ఉన్నాయో మొదలు. ఈ మొదలు అంత లావుగా వస్తేనే మన కండి సడి. ఇది ఈ మొదలు అనేది బాగా మొక్కజొన్నలో మొదలు అనేది రావాలి. Amara Agro Chemicals Blue Diamond Jackie వల్లే వస్తుంది. మీకు 40 క్వింటాలు దిగుబడి తక్కువ ఉండదు.